అందరికీ వందనాలండి. నేను దేవుని కృపను బట్టి మరొక పాట రాయడం జరిగింది. ఇది నా తెలివి కాదు, నా జ్ఞానం కాదు, కానీ దేవుని కేవలం కృప ద్వారా ఈ పాట రాయడం జరిగిందండి. ఈ యొక్క పాట అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుందని కూడా నేను ఆశిస్తున్నాను. అలాగే పాట విన్న తర్వాత ఈ యొక్క పాట ఎలా ఉందో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు, ఆశ్చర్యక్రియలు చేయువాడు నీవు ఆరాధిస్తున్న దేవుడు. అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు, ఆశ్చర్యక్రియలు చేయువాడు నీవు ఆరాధిస్తున్న దేవుడు. నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు, నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు. అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు, అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు. మూయబడిన శార గర్భమును తెరచిన గొప్ప దేవుడు, మోయలేని నిందలను కొట్టివేసిన దయామయుడు. మూయబడిన శార గర్భమును తెరచిన గొప్ప దేవుడు, మోయలేని నిందలను కొట్టివేసిన దయామయుడు. నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు, నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు. అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు, అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు. బానిసత్వములోని ఇశ్రాయేలును విడిపించిన దేవుడు, ఆరణ్య ప్రయాణములో ఆదరించిన ప్రేమామయుడు. బానిసత్వములోని ఇశ్రాయేలును విడిపించిన దేవుడు, ఆరణ్య ప్రయాణములో ఆదరించిన ప్రేమామయుడు. నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు, నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు. అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు, అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు.
మారా బ్రతుకును మధురముగా మార్చినాడు. చీకటిలో పడి ఉన్న నన్ను వెలుగులోనికి నడిపినాడు. మారా బ్రతుకును మధురముగా మార్చినాడు. చీకటిలో పడి ఉన్న నన్ను వెలుగులోనికి నడిపినాడు. నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు. నిన్ను విడువనే విడువడు, నిన్ను మరువనే మరువడు. అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు. ఆశ్చర్య క్రియలు చేయువాడు నీవు ఆరాధిస్తున్న దేవుడు. అద్భుతాలు చేయువాడు నీవు నమ్మిన దేవుడు.